25 సంక్రాంతి పండుగ భోగి భోగభాగ్యాలు ఇవ్వాలని, అదేవిధంగా మకర సంక్రాంతి మంచిగా జరుపుకొని, కనుమ రోజు పశువుల పండుగ అంటారు. పశువులను శుభ్రంగా కడుక్కొని రంగులు చల్లి, సో ఆ విధంగా పశువులకు కూడా పూజ చేస్తారు. ఎందుకంటే రైతుల పంటలు వచ్చే సీజన్ జనవరి మాసం అంటే జనవరి నెల. ఆ విధంగా పంటలన్నీ కొంత చేతికి వస్తాయి, అన్నీ రావనుకోండి. కొన్ని కొన్ని అయితే ఒడ్లు లాంటి కొన్ని చేతికి వస్తాయి, కొన్ని పత్తి, మిర్చి, ఇతర కొన్ని కొన్ని పంటలు ఇంకా కొంత వచ్చి కొంత ఇంకా పొలంలో ఉంటుంది. ఏదైనా కొంత చేతికి వచ్చినప్పుడు, పంట చేతికి వచ్చినప్పుడు రైతు కళ్ళల్లో ఆనందం ఉంటుంది, రైతు కుటుంబాల్లో ఆనందం ఉంటుంది. సో ఆ విధంగా కొద్దిగా డబ్బులు కూడా మిసులుతాయి. అటు రైతులకు కాకుండా రైతు కూలీలకు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఇది ఒక పండుగగా ఉంటుంది. సో భారతదేశ వ్యాప్తంగా ఎంత చూసుకున్నా 50 నుంచి 70% మంది ప్రజలు ఇప్పటికీ గ్రామీణ ప్రాంత ఆధారమైన వ్యవసాయ రంగం కూడా అంతే స్థాయిలో ఉన్నది. సో ఆ విధంగా చూసినప్పుడు సంక్రాంతి మకర సంక్రాంతి పండుగ సంబంధించి చాలా ప్రాధాన్యత ఉన్నది మన సమాజంలో, మన దేశంలో. సో ఆ విధంగా సంక్రాంతి పండుగలో ప్రజల జీవితాల్లో వెలుగులు నిండాలని, అష్ట ఐశ్వర్యాలతో భోగభాగ్యాలతోని వారి జీవితాలు ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో అయినా తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.